ఒక ఫంక్షన్లో మిగిలిపోయినటువంటి ఆహారాన్ని మనకి తెచ్చి ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఆహారాన్ని మన యొక్క గ్రూప్ సభ్యులతో కలిపి రోడ్డు పక్కన ఆశ్రయం లేకుండా ఉన్నటువంటి ప్రజలందరికీ ఆ యొక్క ఆహారాన్ని రాత్రి టైంలో కూడా ప్రజలందరికీ అందజేయడం జరిగింది. ఇందులో మన యొక్క ముఖ్య ఉద్దేశం ఆహారాన్ని వృధా చేయకూడదు, ఎవరో ఒకరు తినాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. దీనికి గాను మన సభ్యులందరి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ నవీన్.